చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కిమ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి ఇప్పుడు అమ్మతో మాట్లాడిద్దాం అమ్మ నమస్తే నమస్తే అమ్మా అమ్మ శ్రీమాత్రే నమ అమ్మ వరలక్ష్మి వ్రతం రాబోతోంది మరి ఆల్రెడీ మనకు ఒక రెండు వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది ఈసారి మనకు మూడవ వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది ఈ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటున్నారు ఈ వరలక్ష్మి పూజ అనేది కొంతమంది అంటే వంతెన ఉంటేనే చెయ్యాలని కొంతమంది ఎవరైనా చెయ్యొచ్చు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు మళ్ళీ మనకు ఇంకా రెండు శుక్రవారాలు కూడా మిగులుంది ఈ తర్వాత ఈ మూడు శుక్రవారాలు కూడా ఏ విధంగా పూజ చేసుకోవాలో వివరించండి తప్పకుండా నన్నా వరలక్ష్మి వ్రతం అనేది ఎవరైనా ఆచరించాలి సౌభాగ్యం కోసం చేసే పూజలు ఇవన్నీ అంటే సోమ సుమంగళిలందరూ చేసుకునే పూజల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి సో సుమంగళి పూజ అనేది ఎవరికి చేసుకోవచ్చు ఆచారం ఉందా ఆచారం లేదా అనేది ఏం లేదు సుమంగళితత్వం కావాలి అంటే పూజ చేసుకోవాలి సో పూజ చేసుకునేది ఎందుకు చేసుకుంటాం అంటే ఆ రోజైనా ఇంట్లో మనశాంతిగా ప్రశాంతంగా పూజ దాంట్లోనే ఉండి మిగతా ఆలోచన విధానాలు ఏవి పెట్టుకోకుండా మనసు అమ్మవారి దగ్గర లగ్నం చేస్తామని ఒక ఒక నియమం ఎందుకు పెట్టారంటే మన వాళ్ళు ఈ ఈ వారం ఈ వ్రతం ఇలా చేయండి ఎందుకు పెట్టారంటే ఎన్నో పనుల్లో ఎంతో బిజీగా తిరుగుతూ ఉంటాం కలిగి ఏంటంటే పాపంతో కూడిన పనులే తప్ప ఏది మంచి ఉండదు అండి మంచి పనులు చేసాము అని పొద్దున సాయంత్రం లిస్ట్ చేసుకుంటే దాంట్లో ఒకటి కూడా ఉండవు ఎందుకంటే ఎవరు ఉద్యోగాలు ఎవరి పనులు వాళ్ళకి సరిపోతుంది పక్క వాళ్ళ జీవితం ఏమవుతుందో పట్టించుకునే పరిస్థితి లేదు వీళ్ళ జీవితంలో ఏమవుతుందో కూడా ఆలోచించే పరిస్థితి లేదు అందుకని ఏదైనా ఒక రోజు కలిసి ఇంట్లో భార్య ఇద్దరు కూర్చొని శుభ్రంగా చేసుకునే వ్రతాలు ఏమైనా ఉన్నాయంటే వ్రతము వరలక్ష్మి వ్రతం చేసుకునేది ఇది దంపతులు దంపతుల పూజ అది దంపతులు కలిసి కూర్చొని చేసేది వ్రతం ఇది వరలక్ష్మి వ్రతం అని అన్నారు కదా వ్రతము అంటే ఏంటి దంపతులతో చేసేది దంపతులు లేకుండా చేసేది కాదు సుమంగళిలు చేసే పూజ మంగళ గౌరీ పూజ అంటారు సో గౌరీ ఈ శ్రావణ మాసంలో మంగళ గౌరీలు పూజ చేస్తాం అలాగే శ్రావణ సోమవారాలు చేస్తాం అలాగే శ్రావణ శనివారాలు చేస్తాం శ్రావణ ఆదివారాలు చేస్తారు నాతో అటువైపు అంతా ఆదివారాలు ఎక్కువగా చేస్తారు విశేషంగా ఆదివారం మొత్తం ఉపవాసం ఉండి గోధుమతో ప్రసాదం నైవేద్యం చేసి సూర్య భగవానికి ఆరాధన చేసి ఆ సూర్య భగవాన్ సాయంకాలం ఎర్రని పుష్పాలతో అర్చన కూడా చేసుకుంటారు కూడా చేస్తారు ఇవన్నీ కూడా శ్రావణ మాసంలోనే చేస్తారు శ్రావణ మాసంలో ఎందుకు విశేషంగా చేసుకోవాలి అంటే శ్రావణ నక్షత్రం మీద వస్తుంది కనుక శ్రావణ నక్షత్రం చంద్రుడు ఒక అది దేవత నక్షత్రానికి నక్షత్రం ఉండేది మకర రాశిలో అంటే ఈ మకర రాశి అంటే మనకి జనరల్ గా గోచారీత్యా చూసుకుంటే పదో రాశి మకర రాశి పదో స్థానం ఎందుకు చూస్తామంటే మన జీవితంలో ఏదైనా సాధిస్తామా అసలు మనకి ఏదైనా యోగాలు ఉన్నాయా ఈ యోగంలో మనకి ఏదో కలిసి వస్తుంది అనేది అంత కూడా కర్మస్థానం అంటదాన్ని సో ఆ స్థానాన్ని చూస్తాం సో ఆ స్థానంలో ఈ రాశి నక్షత్రం వస్తుంది గనక ఈ శ్రావణ మాసం విశేషంగా అన్ని వారాలు పూజలు చేసే ఒకే ఒక మాసం ఏదైనా ఉందంటే అది శ్రావణ మాసం అన్ని అన్ని రోజులు చేస్తాం అంటే సోమవారం ప్రారంభమై మళ్ళీ ఆదివారం వరకు పూజలు చేస్తూనే ఉంటాం ఓకే ఓకే శుక్రవారం స్పెషల్ గా ఎందుకు చేస్తాం అంటే మానసిక ప్రశాంతత కోసం చేసే పూజల్లో శ్రావణ మాసంలో చాలా విశేషం ఈ మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది అంటే మన జాతకంలో చంద్రుడు ఒక అనుగ్రహం బాగా ఉంటే మానసిక ప్రశాంతంగా వాళ్ళు చూడండి కొంతమంది చూస్తే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు పూజ వాళ్ళు చేసేసుకుంటారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు పక్క వాళ్ళ గురించి ఆలోచించరు వాళ్ళ గురించి రేపు ఏంటి ఫ్యూచర్ అంటే ఆలోచించరు అంత ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంటారు అది వాళ్ళకి చంద్రుడు బాగా అనుగ్రహం ఉంటే అలాగ ఏం జరిగినా మన చేతులు ఏం లేదు కదా పైవాడు ఏం చేస్తా చేస్తారు దానికోసం మనం ఎందుకు ఆలోచించాలి అనుకునే తత్వం కొంతమంది ఉంటారు కొంతమంది ఏం చేసినా వీడే సాధించి వీడే చేయాలేమో అనేది ఆలోచిస్తూనే ఉంటాం దీనికి కూడా చంద్రుడు ఒక అనుగ్రహం అనమాట చంద్రుడు అనుగ్రహం ఉంటే ప్రశాంతంగా ఉంటారు అనుగ్రహం లేకపోతే కొత్త వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు మారిపోతూ ఉంటాయి బాధపడుతూ ఉంటది పక్క వాళ్ళకి ఏం జరిగినా అది మనకు జరుగుతుందేమో అని భయపడుతుంటారు సో ఈ విషయంగా ఈ విధంగా ఉండే బాధల నుంచి ఏదైనా తొలగాలి అంటే కూడా ఈ శ్రావణ మాసం ఆచరించమని చెప్తారు మన పెద్దవాళ్ళు అందుకని ఈ శ్రావణ మాసం విశేషంగా చేస్తాం అయితే శ్రావణ మాసం అంతా చేయలేం కదా ముప్పై రోజులు చేయలేం కదా అని చెప్పి మానవంతో పాటు అందరూ మారుతున్నారు కదా కనుక వరలక్ష్మి వ్రతాన్ని వివరంగా చాలా బాగా చేసుకోవాలనుకున్నారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని భార్యాభర్త ఇద్దరు కలిసి కూర్చొని చేయాలి దానికి ముందు రోజు వీళ్ళు ఉపవాసం ఉండాలి ముందు రోజు ముందు రోజు ఉపవాసం ఉండాలి సో రాత్రి వీళ్ళు పలహారం తీసుకోవాలి అయితే పాలు పళ్ళు తీసుకొని ఉండాలి పూజ చేయాలంటే ఎందుకంటే వరలక్ష్మం ఆచార విధానం ఏంటంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడైనా కావాలి అంటే ఆవిడ కొన్ని వేళలు ఉన్నాయి పొద్దున్న ఆరు గంటలకి ఆ టైంలో ఆవిడ ఆచరించి పూజ చేయాలి అచ్చం చేసి అది చాలా మనకి అనుకూలంగా ఉంటుంది ఆరు గంటలకల్లా అష్టోత్తరం చేసి అమ్మవారికింత అవసర వైద్యం పెట్టి తర్వాత వ్రతం చేసుకోవచ్చు ఓకే ఆరు గంటలకల్లా వీళ్ళు ఖాళీ కడుపుతో పూజ చేయాలి అమ్మవారి దగ్గర అందుకని ఏంటంటే రాత్రి మంచి మంచిగా భోజనం చేస్తే రాత్రి పదికి పదకొండుకి భోజనం చేస్తే పొద్దున్నే వాళ్ళకి ఎలా చేయగల లేవగలుగుతారు అందుకని రాత్రి పలహారం తింటే తెల్లవారుజాము మెలుకు వస్తుంది ఇప్పుడు కడుపు నిండా తిన్నాం అనుకోండి మెలకు రాదు కంటి నిండా నిద్రపోతారు నిద్రపోతారు మెలుకురాదు రాదు పొద్దున్నే లేవాలంటే అవి మర్చిపోయామయో అయ్యో అయ్యో ఆ రోజంతా ఏమైపోతే పూజ కంటే ముందు నామస్మరణ ఇదే ఎక్కువైపోద్ది అంత ఆలస్యం అయిపోయింది అంత ఆలస్యం అయిపోయింది ఆలస్యం అంత ఆలస్యం అయిపోయిందంటే అంత అయిపోయిందని అర్థం అక్కడ మనం ఏదైతే పదం వాడుతున్నామో ఆ పదం మనని పదింతలు పని చేస్తుంది ప్రభావితం చేస్తుంది తెలియకుండానే మనకి అలసట చిరాకు అలసైపోతాయి ఆ అనవసరం మాట్లాడతాం ఇక్కడ వర్ల నియమం ఏంటి లక్ష్మి అమ్మవారి ఆరాధన అంటే ఎలా ఉండాలంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఏది ఎలా అయినా పర్వాలేదు అని అనుకుంటూ అమ్మవారి మీద జపం చేస్తూ అమ్మవారి మీద మనసు లగ్నం చేస్తూ పని చేసుకుంటూ వెళ్ళాలి మనమే రాలేదు అయినా పట్టించుకోకుండా చీపి దిశ శుభ్రంగా ఇల్లంతా ఉడిచి తరబడి వేసేసుకుని ముగ్గు వేసేసుకోవాలి అలా ఉండాలి తప్ప ఎలా ఇప్పుడు ఏంటి అని ఆలోచించుకుని ఉండకూడదు ఇవన్నీ పరీక్షలు ఏ పరీక్ష వచ్చినా దాన్ని పట్టించుకోకుండా ముందు రోజే వీళ్ళు కరెక్ట్ గా దానికోసం అన్ని అంటే ఒక రకంగా మైండ్ సెట్ చేసుకోవాలి చేసుకుని పూజ విధానం స్టార్ట్ చేయాలి విసుక్కుంటూ తిట్టుకుంటూ చేస్తే వర్ల శామం వారు కూర్చోదు వెళ్ళిపోతుంది అంటే చంచల స్వభావంగా వెళ్ళిపోతుంది అందుకని వర్ల దాని నియమం ఫస్ట్ తెల్లవాజాని లేచి స్నానం ఆచరించి భార్య భద్ర ఆరు గంటలకల్లా దీపారాధన చేసి అష్టోత్రము లక్ష్మీ వారు అష్టకము చదువుకోవచ్చు ఓకే తర్వాత పంత్రగా పిలవడము ఆచారం పూజ వ్రతం అన్ని చేయించుకోవాలి ఈ పంత్రగా చేపించాలి ఈ వ్రతం ఖచ్చితంగా ఉండాల్సింది ఖచ్చితంగా ఇప్పుడు బుక్ దొరుకుతుంది కదా మాది పెట్టుకుని ఎవరికి వాళ్ళని చేసుకుంటున్నాం కదా అలా చేసుకోకూడదు అంటారా చేసుకోవచ్చు చేసుకోవచ్చునన్నా కాకపోతే ఏంటంటే ఇక్కడ రెండు విధాలు మనకి ఐశ్వర్యం కలిగించింది కావాలని కోరుకుంటున్నాము మా దగ్గర సో మనకి కావాలన్నప్పుడు ఆవిడ విధానం ఏది ఉందో ఆ విధానంగా చేయాలి కదా మనకి ఆ విధానం వచ్చా మనం ఆ విధంగా చేయగలమా చేయగలమంటే చేసుకోవచ్చు శుభ్రంగా నాకు సంకల్పం బాగా వచ్చండి చక్కగా చదువుకోగలను అంతా ఏ ఒక్కడికున్న శ్లోకంలో ఏ ఒక్కరు నామంలో తప్పు రాకుండా ఉచ్ఛారణ దోషం లేకుండా చక్కగా చదువుతాను నేను శుభ్రంగా చేసుకోవచ్చు భర్త చదువుతుంటే భార్యని చేసుకుంటూ ఉండొచ్చు భర్త చేయించచ్చు ఓకే లేదంటే పంతులు గత చేపించుకోవాలి ఇది వ్రతం కదా అందరూ చెప్తారు లక్ష్మీ పూజ మామూలుగా చేసేసుకోవచ్చు సింపుల్గా చేసేసుకోవచ్చు చేసుకోవచ్చు మనకి కలిగినప్పుడు కలిగినట్టు చేయాలి అంతే మనకి లేదు అప్పు చేసి చేయద్దు ఇప్పుడు నాకు నాకు అంత అవకాశం లేదండి నేను చాలా పొద్దున్నైతే ఉద్యోగానికి వెళ్ళాలి మా ఆయన ఒప్పుకోరు అప్పుడు నువ్వు చక్కగా అమ్మవారి నేనేమి పూజ ఎలా చేస్తేనే వస్తానలేదు ప్రశాంతంగా కూర్చొని నాకు ఇచ్చిన దృష్టం నా సౌభాగ్యం ఇంతే అంతవరకు అమ్మవారికి చక్కగా ఒక కలసం పెట్టి ఒక జాకెట్ బట్ట పెట్టి పసుపు కుంకుమ వేసి చిన్న ఇంతగా గంధంతో బొట్టు పెట్టి అమ్మవారికి శుభ్రంగా గంధం కుంకుమ పసుపు కుంకుమ అక్షంతలు ఫస్ట్ చిన్న గణపతిని చేసుకుంటాం పసుపు గణపతిని తర్వాత ఇంత గౌరీ చేస్తాం ఫస్ట్ గణపతికి షో నామాలతో పూజ చేసేస్తాం ఒక బల్లం నైవేద్యం తర్వాత అరటిపొ నైవేద్యం పెట్టేస్తాం అమ్మవారికి గౌరీ అమ్మవారికి కాస్త లక్ష్మీ అవస్తోత్రం గౌరీ అష్టోత్రం చేసేస్తాం పసుపు కుంఘలు వేస్తాం ఒక కొబ్బరికే పానకం వడపప్పు నైవేద్యం పెట్టేస్తాం మనకు కలిగిన నైవేద్యం మహానైవేద్యం కొంచెం అన్నం పెసరపప్పు వేసి అన్నం వండి పులగ వండి ఆ నైవేద్యం పెడతాం ఇది సింపుల్ పూజ చాలా సింపుల్ ఈ పూజ కానీ మనకి అన్ని అష్టైశ్వర్యాలు కావాలి సౌభాగ్యము కావాలి వరాలు కావాలి వరలక్ష్మి వ్రతమే చేస్తున్నామంటే వరలక్ష్మి వ్రతం అంటే ఇదే విధానం ఇదే విధానం అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఇలా చేసుకోవచ్చు అది రెండు ఒకటే కానీ కలిగి కలిగి ఉండి నువ్వు చేయకపోతే తప్పు తప్పు కలగలేదు నచ్చింది చేసుకో నాకు ఇంతే ఉందని చెప్పి చేసుకో ఏమంది అమ్మవారు అంటే శాస్త్ర ప్రకారంగా చేసే విధానం అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇలా సింపుల్ గా భక్తితో చేసుకుంటే సరిపోతుంది లేదు నాకు స్తోమత ఉంది నేను అందరూ చేసుకుంటున్నారు నేను చేసుకుంటా ఆడంబరంగా అంటే అది ఇంకా మీ ఇష్టం హండ్రెడ్ పర్సెంట్ అది మరి అమ్మ ఇప్పుడు ఈ నైవేద్యాలు తొమ్మిది తొమ్మిది ముళ్ళతో తోరము ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన విధానంలో పూజ చేసిన వాళ్ళు కూడా కట్టుకోవాల్సిందే నివేదన చేయాల్సిందేనా లేదంటే ఈ వ్రతంలాగా పెద్ద ఎత్తున ఆచరించిన వాళ్ళు మాత్రమే ఆచరించాలా తొమ్మిది అనేది కొత్త పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళ దంపతులకి ఐదేళ్ళ వరకు తొమ్మిది మూరళ్ళు ముళ్ళు వేసి త్వర కడతారు ఎందుకంటే అక్కడ అమ్మవారికి నైవేద్యం ఏంటి పూర్ణాలు గారెలు పులిహోర పరవాణం తోషణం ఇవి నైవేద్యం ఎందుకంటే సంతానం కలగాలని మంచి పిల్లలు పుట్టాలని పూజ చేస్తాం పూర్ణాలు నైవేద్యం పడితే కొడుకు గారెలు నైవేద్యం పడితే ఆడపిల్ల అందుకని ఐదేళ్లు అమ్మవారికి ఇవన్నీ రకాలతో నైవేద్యాలు బట్టి పూజ చేస్తారు ఇది నోమ్ అనమాట దీని నోవ్ అంటారు మంగళగౌరి నోతో వల్ల శ్రీ వ్రతం పూజ ఆచారం చేయాలి వాళ్ళు ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా ఈ గౌరీ ఎవరైతే మంగళగౌరి పూజ ఉందో వల్ల విధానం ఇలా ఉంటుంది లేని వాళ్ళకి వర్లశ్వ్రతం మామూలుగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి వ్రతం లాగా ఉంటుంది వ్రతంలో చెప్పింది ఏంటంటే తొమ్మిది మూర్లు మూర్లు వేసి ఒక తోరం కట్టుకుంటారు ఇద్దరు ఒకటి అమ్మవారికి ఒక ముత్తైదుకి ఓకే సో బ్రాహ్మడికి వాయిని ఇచ్చేది కూడా పెళ్ళిని కొత్తలు వాళ్ళకి దంపతులకి పెళ్ళిని కొత్తగా దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదేళ్లు బ్రాహ్మడికి పూర్ణాలు పులిహోర దాంబోళం అంటే వస్త్ర వస్రదాంబోలం ఇవ్వాలి అది పెళ్ళి కొత్తలో ఐదేళ్ళు తర్వాత ఏంటంటే మామూలు తాంబూలం ఆయనకి ఇచ్చేది ఈ పూర్ణాలు పులిహోర దాంబోలాలు ఇవ్వ ఇవ్వం ఇవేంటే ఆచారాలు మారుతున్నాయి కానీ కొన్ని విషయాల్లో సాంప్రదాయాలు మాకు ఇలా ఉంది మాకు ఎలా ఉంది అని చెప్పి మార్చేసుకుని చేసేసుకుంటారు వ్రతంలో ఏముందో మనకి అదే చేసుకుంటూ వెళ్ళవే ఓకే మనకి మనకిప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం మంగళగౌరి వ్రతం అని చెప్పి లేదు అంటే ఈ శ్రావణ మాసాల్లో మనం రకరకాల పూజలు చేస్తూ ఉంటాం వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం అయితే ఖచ్చితంగా ఈ వ్రతాలు ఆచరించినప్పుడు కలశం అనేది కచ్చితంగా కలశ స్థాపన చేస్తేనే ఆ పూజ ఫలితం ఉంటుంది ఆ పూజకు ఒక అర్థం ఉంటుంది అని అంటూ ఉంటారు కానీ చాలా మంది ఈ కలషం ఇదంతా మాకేం తెలియదండి అమ్మవారి పట్టం పెట్టుకున్నామా మాకు తోచిన పూజ మేము చేసుకున్నామా అనేవారు కూడా ఉంటారు నిజంగా కలశ స్థాపన అవసరమా అవసరం ఉంటే అంటే మరి ఏ రకంగా చేయాలా కలశ పూజ ఇవన్నీ కూడా వివరించండి తప్పకుండా అన్నాను కలశం పూజ అంటే సంకల్పం అనేది అర్థం అంటే మనం ఏ సంకల్పించి మనం పూజ చేస్తున్నాం ఏ దేవతకి పూజ చేస్తున్నాం ఏ దేవతను ఆరాధిస్తున్నాం ఆ దేవత ఎక్కడ రమ్మని చెప్తున్నావు అండి ఇప్పుడు సంకల్పం అనేది ఉన్న ఉంటే ఇప్పుడు నాకు ఈ కామ్యార్థం పూజ చేస్తున్నాం ఏదో ఒక కామ్యం ఉండదు కదా ఈ కామ్యార్థానికి ఏ దేవతని ఆరదిస్తున్నాం మరి ఆ దేవత ఎక్కడ అమ్మని చెప్పారు మీరు ఎక్కడ ఆవిడకి ఆసనం వేశారు అది కలసంలోనే ఆవిని ఆహ్వానిస్తాం ఎందుకంటే పంచభూతాత్మకంగా వస్తారు అమ్మవారు అయ్యవారైనా అమ్మవారైనా భగవంతుడు ఏ స్వరూపమైనా పంచభూతాత్మకంగా సో ఎందుకంటే నీళ్ళని కలసంలో నింపి దాంట్లో నాణ్యాలు వేసి ధాన్యం వేసి కలసం ఆరాధన చేసి దాంట్లో కలసంలో ఆహ్వానిస్తాం అది నీళ్ళు కొన్ని ప్రాంతాల్లో బియ్యం కూడా వేస్తుంటారు కదమ్మా వాటర్ ఇది కలిసారి ఏంటంటే వైభవ లక్ష్మి పూజలు ఇలాగే తొమ్మిది వారాలు నలభై ఒక్క రోజులు పూజలు దీక్ష ఉంటుంది అప్పుడు నీళ్లు కంటే బియ్యాన్ని చెప్తాం ఎందుకంటే నీళ్ళతో కొంచెం నిండుకోవడం మంది అంటే అవ్వడము కాస్త తగ్గిపోవడం అవుతుంది అని దాన్ని నిండుకుంటూ ఉంటాను సో ఇలా కాకుండా ఉండడానికి కోసం అని చెప్తాం లోపల మనం ఖచ్చితంగా ఒక కజ్జుర పండు ఒక నాణ్యం వేస్తాం కదా కజ్జూరు పండు మొత్తం అది పండు మొత్తం నానిపోయి అది మొత్తం పీస్ పీస్ గా సో కలసల్లో ఏదో తీసిన తా ఆ నీళ్ళన్ని ఏదో ఒక రకంగా స్మెల్ వచ్చి వాసన వస్తాయి అందుకని అదేదో పూజ దోషం ఏమైందో అందుకే అయిపోయిందని చెప్పి ఒక భయాన్ని మళ్ళీ అని ఉంటుంది గనక ఇవాళ కెమికల్ తో తయారైన పదార్థాల అందుకని ఏంటంటే ఎక్కువ రోజులు పూజ నలభై ఒక్క రోజులు దీక్ష అప్పుడు బియ్యం కలిసం పెడతాం అలాగే వైభవ లక్ష్మి పూజలు చేస్తుంటారు దాన్ని తొమ్మిది వారాలు చేస్తారు ఆ తొమ్మిది వారాలకి కలసం కదప ఆ తొమ్మిది వాళ్ళకు కూడా బియ్యంతో కలసం చేస్తాం సో బియ్యం దానిలో పదకొండు రూపాయల దక్షిణ వేసి కలసార్థం పెడతాం అలా చేస్తాం ఇప్పుడు మామూలుగా మనం సజ్జన వ్రతము వరలక్ష్మి వ్రతము ఇలాంటి వ్రతాలండి కూడా ఒక రోజు పూజ ఉన్నది మాత్రం నీళ్లతో చేయాలి అదే శ్రేష్టం పసుపు కుంకుమ నాణాలు నాణ్యాలు తర్వాత ఖర్జూర పళ్ళు పసుపు కొమ్ము పసుపు కొమ్ము కూడా పసుపు కొమ్మగా నీళ్ళలో వేసి పెడతాం అంటే పసుపు వేస్తే శుద్ధి దోషం ఉన్నా అది దోషం నివారణ అయిపోయి శుద్ధి అయిపోతుంది ఆ జలం అందుకే వేస్తాం పసుపుగా పసుపు కొమ్మందులో వేసి చేస్తారు పూజ ఓకే ఇది అంటే మన సంకల్పం బలం బట్టి మన దేవతను ఆరాధిస్తాం కలసం పెట్టాలి ఏదో అమ్మవారికి పూజ చేసుకుంటానంటే అది సంకల్పం లేని పూజ నిత్య పూజ ఇప్పుడు నిత్య పూజ చేసుకుంటాను నిత్యం చాలా మంది ఏంటంటే శివుడు చేస్తారు కొంతమంది అవును నాకు శివుడు అంటే ఇష్టం శివుడు చేస్తారు కొంతమంది ఇష్టం అమ్మవారికి చేస్తుంటారు అది నిత్య పూజలు వస్తుంది అవును కామ్యార్థం పూజలు అంటే కలసా స్థాపన సో కామ్యం అంటే ఏదో ఒక వివాహం లేదా ఉన్నత స్థానాలకు ఉద్యోగాల్లోకి వెళ్ళామనుకో లేదా వ్యాపార అనుకూలత కోసము అయితే వివాహ ప్రయత్నాల్లో అమ్మాయిలను అబ్బాయిలను చేసే ప్రయత్నాల్లోనో ఇలాంటి కామ్యార్థాలు పెట్టి ఈ కామ్యానికి ఒకరు మనం పూజ చేస్తే అది కలిసి స్థాపన చేసి ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ కలసం కదిపి దాంట్లో ఉన్న నీళ్లు జలాన్ని వీళ్ళు ప్రోక్షణ చేస్తారు ఇల్లంతా ప్రోక్షణ చేస్తారు కోరికతో మనం ఏదైతే ఆచరిస్తున్నామో దానికి ఖచ్చితంగా స్థాపన ఉండాల్సిందే కంపల్సరిగా ఉండాలి మరి ఇప్పుడు ఉదాహరణకు మనం ఈ శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి అమ్మవారి పూజకి కలశస్థాపనే చేసామనుకోండి ఈ అంటే మొదట మనం పసుపుతో గణపతిని గౌరీ అమ్మవారిని ఆరాధించిన తర్వాత కలశం పూజ చేయాలా లేదంటే గణపతి పూజ అయిపోగానే కలశ పూజ చేయాలా ఏ విధంగా అమ్మ ఈ విధానం ఫస్ట్ గణపతి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ గణపతి పూజ గణపతికి పూజ షోడ శుభనామాలు కానీ గణపతి కానీ చేసి నవేద్య దూప దీప నవేద్యాలు ఆయనకి చేసిన తర్వాత నెక్స్ట్ దేవతని ఆరాధిస్తాం అక్కడ కలసంలో అమ్మవారిని కూర్చోబెడతాం కనుక కలసం ముందు ఈ ఇప్పుడు ఈ పసుపు గణపతి ఉన్నారు కదా ఆ గణపతిని ఇలా ఉంటుంది కదా అప్పుడు ఏం చేస్తారు గణపతి అవును అప్పుడు గౌరీదేవతి అదే పసుపు ముద్ద మళ్ళీ ఇంకా ముద్ద పెట్టాం ఓకే అదే పసుపు అది గౌరీదేవి అమ్మ ఆవిడ ఆవిడ గౌరీదేవి ఆవిడే లక్ష్మీ అమ్మవారు ఓకే సో మళ్ళీ అక్కడే పూజ స్టార్ట్ చేస్తాం అంటే సెపరేట్ గా రెండు అవసరం లేదు లేదు టే చేస్తాం గణపతి అయిపోద్సం ఉద్వాసం చెప్పగానే తీ గాని గణపతిని తీసేస్తారు తీయం తీ ఇలా గణపతి గణపతి ఇలా నొక్కుతాం అమ్మవారు అవుతుంది అండి మేమైతే అలాగే చేస్తాం అవునా సో గౌరీకి సపరేట్ పూజ ఇది ఇది సపరేట్ ఉండదు గణపతి ఆరంభంలో ఎప్పుడైనా ఏ విఘ్నాటంకాలు కలగకుండా పూజలో ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన రాకుండా ఉండడానికి ఆయన అర్థం చేస్తాం స్వామి చేసే అనుకున్న సంకల్పాలన్నీ కరెక్ట్ గా ప్రతిదీ అమ్మవారి దగ్గర మనసు లగ్నం చేసి చేసే విధానాన్ని మాకు అనుగ్రహించు అని చెప్పి ఆయనకి పూజ చేస్తాం ఆ తర్వాత ఆయన రూపాయి మరి ఇప్పుడు ఈ ఉద్వాసన అంటే కలశం కదిలింది మధ్యలో అని అంటే ఖచ్చితంగా ఆ పూజ అక్కడికి సమాప్తం అయినట్టే కలశం ఏ రకంగా కూడా మనం జరగటానికి వీలు లేదు ఒకసారి స్థాపన చేసిన తర్వాత అంటారు కదమ్మా అది వాస్తవమేనా నిజంగా వాస్తవమే కదా ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను కూర్చున్నారు మీరు ఒకసారి లేవని అన్నాను అప్పుడు మీరు లేచితే మళ్ళీ కూర్చోండి అప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఎందుకు లేమో ఎందుకు కూర్చోమని చెప్తున్నారు అనేసి అంటే మీకు చేసి కూర్చోబెడతాం అంటే కదా కలసంలో ఆవిడ ఆహ్వానించంటే అలా కూర్చుంది ఆవిడ పూజ అంతా వింటుంది మధ్య కదలకూడదు అది ముందే ఏర్పాటు చేసుకోవాలి సో కదిలితే ఏమైంది లేదు దోషం లేదని చెప్పి మనం పెద్దవాళ్ళు మన మనసుకి ఎన్నో చెప్పుకోవచ్చు అవును కానీ విధానం ఏదైందో అది చెప్తాను అంతే సో విధానం ఏంటి కలసం కదలకూడదు కదిలితే ఆ రథభృంగం అయినట్టే అంటే కామ్యం ఏదో ఆటంకం వచ్చినట్టు ఇది ఒప్పుకోరు కలిసినా పర్లేదు ఓం ఏదో విష్ణు విష్ణు అనుకొని మొదలు పెట్టేసాడు అంటారు అదేంటి మానసిక ప్రశాంతత కోసం అయ్యో ఇలా అయిపోయింది మానసికంగా బాధపడుతుంటాం కదా రోజు అంతా దానికంటే ఇది బెటర్ అని చెప్పి ఇలా చెప్తున్నాం అలాగే ప్రతిసారి దాన్ని ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు చక్కగా కూర్చుండి అంటే కలిసం కదలకుండా అన్ని ఏర్పాటు చేసుకోవాలి వీళ్ళు ముందే ఓకే ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో పూజ ఆ కలసం కదలకుండా కలసం చేత తగలకుండా కలసం చేవి పడకుండా అన్ని ముందే పెట్టుకోవాలి ఓకే పెట్టుకున్నాకే స్టార్ట్ చేయండి ఇబ్బంది లేదు పది నిమిషాలు లేట్ అయినా పర్లేదు కలసం చూసుకొని పెట్టుకోండి ఓకే మరి ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత అంటే కొంతమంది పొద్దున్న చేస్తారు కొంతమంది ఆ రోజు సాయంకాలం చేస్తూ ఉంటారు ఆ రోజు నైటే పూజ అనంతరం కదపాల్సి ఉంటుందా లేదంటే మరుసటి రోజు ఉదయం కదిపి ఆ తర్వాత తీయాల్సి ఉంటుందా ఏదైనా మరుసటి రోజు మరుసటి రోజు ఏదైనా సరే ఆ రోజు చేసేది ఆ రోజు చేసే కొన్ని ఉంటాయి చండీ హోమాలు చేస్తే చండీ అమ్మవారు పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ హోమం అయిపోగానే అది తీసేస్తారు కలసం అది కొన్ని హోమాలకి ఓకే ఇంటో వ్రతాలకి మాత్రం మరుసటి రోజే మళ్ళీ దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ కొట్టి హృదయం ప్రవేశామే అనాలి అవండి అంటే జనగా ప్రవేశ ప్రవేశామే అంటారు యథాస్థానం అంటే అవి ఎక్కడి నుంచి చూస్తుంది వైకుండా చూస్తుంది అంటే వైకుంఠం వెళ్ళిపోయి చెప్పం మనం హృదయ స్థానం అన్నం పెట్టుకోవాలి అంటే మా హృదయంలో ఎప్పటికీ ఉండమ్మా మా హృదయంలోనే ఉండాలి నువ్వు నువ్వు వద్దు వెళ్ళొద్దు అని చెప్పి అనుకోవాలి హృదయ స్థానం ప్రవేశమి అని చెప్పి సంకల్పం చెప్పి మళ్ళీ ఆవిడకి తీసుకొచ్చి మనం మందిరంలో ఆ ఫోటోలు ఏమైనా తీసుకుంటే అవి పెట్టేసుకోవడమే అవి చేయాలి యథా స్థానం ప్రవేశమంటే ఎక్కడి నుంచి వచ్చేదో వాళ్ళు అక్కడికి వెళ్తారు దేవతలు అందరూ ఇప్పుడు ఈ కలుషంలో ఉన్న నాణాలు ఈ ఖర్జూరము పసుపు కొమ్ము ఇవేం చేయాలమ్మా నీళ్ళంటే సరే మనం చెట్లకు పోస్తూ ఉంటాయి దానిలో మనం అందరం కాస్త చేసుకొని స్నానాలు చేసినప్పుడు అందరూ లో కొంచెం వేసుకొని స్నానం చేసేయాలి అవునా చేస్తే మనలో ఉన్న దుర్గుణాలు అన్ని బయటకు పోతాయి అంటే చెడు ఆలోచనలు చెడు మనసులు ఆ ఏదో కొంతమందికి వేరే వేరే కామాల ఆలోచనలు కూడా ఉంటాయి అలాంటివన్నీ బయటికి పోతాయి స్నానం చేసేయాలి ఈ ఖర్జూరం పసుపు గొంబు ఇవన్నీ కూడా పసుపు మొత్తం నానుతుంది అది శుభ్రంగా మనం రాసేసుకోవాలి మొహాన్ని రాసేసుకోవాలి ఖర్జూరాన్ని భారీ మద్దతు చెడు ముక్క తినాలి శుభ్రంగా నాణ్యను మాత్రం పసుపు వస్త్రం గానీ ఎర్ర వస్త్రం కానీ కట్టుకొని ధనం ఉండే ప్లేస్ దాచిపెట్టుకోవాలి అది అందుకే కదా అందరూ అమ్మవారికి లక్ష్మీ రూపు పూజ చేస్తారు లక్ష్మీ రూపు చేసుకుని ఆ రూపు దాచిపెట్టుకుని నలభై ఏళ్ళ తర్వాత ఆ రూపుని కాసులు పేరు వేసుకుంటారు నలభై సంవత్సరాల తర్వాత నలభై కాసులు అయిన తర్వాత నలభై కాసులు పేరు అది ఫస్ట్ బుద్ధికి వేస్తారు ఓకే షష్ఠి బుద్ధికి సపరేట్ గా నగలు ఉంటాయి కదా కాసుడు పేరు చంద్రహారం అని అది అప్పుడు వేసుకోవాల్సి ఇప్పుడు అందరూ ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటున్నారు అప్పుడు అంటే ప్రతి సంవత్సరం చేసుకుని ఆ ఒక్కొక్క రూపు దాచిపెట్టి దాచిపెట్టి నలభై ఏళ్ళకి నలభై కాసులు షష్ఠి బుద్ధి అయినప్పటికి కనీసం ఆవిడకి ఆయన అరవై ఏళ్ళు వస్తే ఇవిడికి మొత్తం కలిపి వస్తాయి కదా వయసు ఆ తగ్గట్టుగా ఈ నలభై కాసులు నలభై ఐదు కాసులు అవుతాయి అప్పటికి ఈ దాన్ని కాసులు పేరు చేసుకొని మీరు ఆ రోజు షష్పు రోజు అలంకరిస్తారు అందుకని ఇయర్ ఒక కాసు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ఓకే ఓకే అంటే పూర్వం ఏంటంటే చిన్న పెద్ద కుటుంబాలు సంపాదన తక్కువ ఉండేది అందుకని ఆ సంపాదనలో అందరూ వ్రతం చేసుకోవాలంటే అప్పుడు ఒక రూపే ఒక బంగారు ఒక గ్రామ బంగారం కొంత సంవత్సరాలు అని చెప్పి కొనుక్కునేవాళ్ళం ఇవాళ బంగారాలు ఎప్పుడు కూడా కొనేసుకుంటున్నారు అనుకోండి కానీ అప్పుడు ఏంటంటే బంగారం అపరూపంగా ఒక ఒక రూపు కొను అమ్మవారికి చేసి ఆ రూపు దాచిపెట్టుకునేవాళ్ళు వాళ్ళు గుర్తుగా ఈ వివాహం అయిన దగ్గర నుంచి అది బుద్ధి రోజున కాసురు పేరు చంద్రహారం అని చెప్పి చంద్రహారం చేయించుకుంటారు చంద్రహారం అవన్నీ వేసుకుంటే వాళ్ళు అది అవి వేసుకుంటేనే ఇంకా వీళ్ళకి బుద్ధి అయిపోయింది అర్థమైంది ఎప్పుడైతే పెళ్ళి ఆది దంపతి అంటాం కదా వాళ్ళు పెద్ద పెద్ద మొత్తం ఏదో వచ్చిందంటే ఆవిడ ఆశీర్వాదం తీసుకోవడానికి బుద్ధి అయింది అనట్లేదు ఆవిడ కాసు పేరు వేసుకుని వస్తే ఇంకా షష్ఠుభూతి అయిపోయింది అనుకోవచ్చు కానీ ఇప్పుడు ఎరుక అనేది లేదు అంత కామన్ అయిపోయింది కాబట్టి కలియుగం కదా అలా ఎన్నో మార్కులు వస్తాయి ఇంకా చూస్తూ ఉండాలి అమ్మ రాఖీ పౌర్ణమి గురించి వివరించండి ఈ మధ్య కాలంలో మనం ఖచ్చితంగా సమయం చూసుకొని ఈ సమయం లోపు కడితేనే వర్తిస్తుంది అంటే పౌర్ణమి గడియలు ఇంతవరకు మాత్రమే ఉన్నాయి అనే ఒక సిద్ధాంతాన్ని వింటూ ఉన్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి అలాంటి సమయం ఏమైనా చూసుకోవాలా ఈసారి అసలు ఏ రోజున వస్తుంది రాఖీ పౌర్ణమి ఏ సమయంలో కట్టుకోవాలి దాని గురించి వివరించండి తప్పకుండా నన్న భద్ర యోగం అని చెప్పేసి యోగాలన్నీ ఉంటాయి అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున ఇవన్నీ పాటించాలని అనుకుంటే ఇప్పుడున్న కాలంలో పాటించలేము ఎందుకంటే ఒకప్పుడు రాఖీ పౌర్ణమి అంటే అదొక సరదాగా వేడుక చేసుకునే వాళ్ళందరూ ఇప్పుడున్న బిజీ అయిపోయి అసలు బంధుత్వాలు బంధాలు అనే దానికి వాల్యూస్ తక్కువైపోయి నేను కుదరట్లేదు బిజీ ఉన్నాం కదా ఇప్పుడు ఎలా వస్తారు అని చెప్పేసి అని అదే రాఖీ పౌర్ణమి అనగానే అదేదో గిఫ్ట్లు వర్షం లాగా పెట్టుకొని ఇది నాకేమిస్తావో వస్తే రాకి రాఖీ కడితే ఏమి ఇస్తావు అని అమ్మాయి అడగడం కరెక్ట్ కాదు ఏంటి అమ్మో ఇది వస్తుంది ఇప్పుడు నాకు ఎంత బ్యాండ్ చేస్తా అనుకోవడం అబ్బాయి అనుకోవడం కరెక్ట్ కాదు సో ఈ కాలంలో ఏంటంటే ఇంటికి ఆడపిల్ల రావడమే అదృష్టం దానికి ఈ టైం రావాలి ఆ టైం లో అంటే వాళ్ళు ఎన్నో పనులు చేసుకుని రావాలి ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు మనకున్న ట్రాఫిక్కి మనం వెళ్ళాలి అంటే టైం పట్టేస్తుందా మీరు ఈ టైంలో కట్టండి అంటే ఆ రోజంతా మనసు బాధగా ఉంటుంది నువ్వు ఆ టైంలో కట్టలేదు అని ఈ అబ్బాయి అన్నా బాధపడుతుంది ఆ టైంలో కట్టలేపడి నా అమ్మాయి అనుకున్నా బాధపడుతుంది అందుకే నేను ఈ యోగాల నుంచి నేను ఎక్కువ ఎప్పుడు కూడా ఎవరికి ప్రస్తావం చేయను ఎందుకంటే మన బంధం ఇంపార్టెంట్ ఇది ఏం బంధం ఇది రక్షాబంధన అంటే ఏంటి జీవితాంతో నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పి చెల్లెలు అన్నయ్యని కోరుకోవడం అన్నయ్య చెల్లెల్ని కోరుకోవడం అండి ఈ రక్షాబంధన అనేది పౌరకాలం నుంచి బయటకు వెళ్తున్నావంటే అంటే భార్య భర్త యుద్ధ కట్టేవాళ్ళు భార్య భర్త కట్టేది ఖచ్చితంగా యుద్ధంలో వాటిల్లో రాజులు వెళ్ళినప్పుడు వారి పూజేసి అమ్మవారికి గౌరీ చేసి ఆ బంధన కట్టేదే అలా మనకి పురాణాల్లో పూర్వంలో ఉంది ఇది కాలం మాత్రం కొద్ది పెద్ద వాళ్ళందరూ ఏం చేస్తారు ఆడపిల్ల కనీస సంవత్సరం ఒక్క రోజైనా మన ఇంటికి రావాలని ఈ రక్షాబంధన పెట్టారు ఒక్క పొడైనా మన ఇంటికి వచ్చి అన్నీ తినిపోతుంది అని చెప్పేసి ఎందుకు అంటే ఏ ఇంట్లో ఆడపిల్ల ఉంటుందో ఆ ఇంట్లో సిరి ఉంటుంది ఏ ఇంట్లో ఆడపిల్ల ఉండదు ఏ ఇంట్లో ఆడపిల్లని చూడరు ఆ ఇంట్లో సిరి నిలబడదు వాళ్ళు ఎన్ని వేల కోట్లు సంపాదించుకోవాలి అది రాక్షసు అంటైనా పర్లేదు మీ ఇంట్లో ఆడపిల్లే రాక్షసు అవ్వచ్చు కానీ మీ ఇంటి ఆడపిల్లే సో మీకు రాక్షస పిల్ల ఎందుకు పుట్టిందంటే అది మీ కర్మ ఇప్పుడు ఏదో అనుభవిస్తున్నామో అది మన కర్మ అంతే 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 కానీ ఇంట్లో ఆడపిల్ల లేని ఇంట్లో అసలు పూర్వము ఆ లేని ఇంట్లో అమ్మాయిని ఇచ్చేవాళ్ళు కాదు ఆడపిల్ల లేని ఇంట్లో అమ్మాయిని ఇచ్చేవాళ్ళు కాదు మీకు చెల్లో తమ్ముడు ఉంటేనే ఇచ్చేవాళ్ళు ఆడపిల్లల ఇంట్లో మొత్తం ఆడపిల్లలేనండి అన్నమ్ ఎవరు లేరు అండి ఇంకా ఆ ఇంటికి ఆ ఇంట్లో పిల్లలు తెచ్చుకునే వాళ్ళం కాదు ఓకే ఓకే అలాగే అమ్మాయిలకి అబ్బాయిలకి వచ్చేసి మీ ఇంట్లో లేదా అయితే మా ఆడపిల్లలు మీరేం బాగా చూస్తారు అమ్మ చాలా కష్టం ఇచ్చేవాళ్ళు కాదు ఎందుకంటే ఆడపిల్లని చూడటం వస్తేనే కదా ఇంకొక ఆడపిల్ల మనసు అర్ధం అవుతుంది వాళ్ళకి అంత ఉండేది అందుకని రక్షాబంధన రోజు ఏంటంటే చక్కగా ఆడపిల్లలు అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా కబుర్లు చెప్పుకొని చిన్నప్పుడు జరిగే కబుర్లు అని చెప్పుకుంటూ ముచ్చళ్ళు చెప్పుకొని చక్కగా రాఖీ రాఖీ పండగ ఏదైతే ఉందో చేసుకుంటావు అయితే ఈ రాఖీ కట్టే విధానంలో కూడా మార్పులు వచ్చేసాయి ప్లాస్టిక్వి అంత పిచ్చి పిచ్చి ఫ్యాన్స్ ఇవి ఇవి ఏమీ కట్టకూడదు పొద్దున్నే గౌరీ అమ్మ దగ్గర చక్కగా పూజ చేయాలి అమ్మాయి అండి నా కుటుంబం చల్లగా ఉండాలని ఇప్పుడు మన ఇంట్లో రెండు దీపాలు పెడతాం కదా ఎందుకు పెడతాం ఎప్పుడు అడిగారు ఎవరైనా రెండు కుందులు పెట్టి రెండు దీపాలు ఎందుకు వెళ్ళిస్తాం ఈ ఒకటి దీపం అత్తగారు వాళ్ళ ఇల్లు ఎటువంటి చీకటి అలుమోకకుండా ఎప్పుడు ఆనందంగా ఉండాలని ఈ దీపం పుట్టింటి నుంచి ఎటువంటి ఇబ్బంది రాకుండా నా పుట్టింటికి ఎప్పుడు పేరు తెచ్చి పెట్టుబడి పెట్టాలని సో నేను మంచి పనులే చేస్తూ మా పుట్టింటి నుంచి వచ్చినందుకు మా పుట్టింటికి నేను ఇచ్చిన ఈ అదృష్టం అన్నమాట అది అంటే ఈ దీపం వెలిగిస్తుంటే ఉంటే పుట్టింటి వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు ఓకే అందుకే ఆడపిల్లి రెండు దీపాలు వెలిగిస్తారు రెండు కుందులు పెట్టి రెండు దీపాలు వెలిగిస్తాం ఒకటి పుట్టింటిది ఒకటి అత్తవారింటిది సో చక్కగా పూజ చేసి అక్కడ ఐదు రకాల రంగులతో కలిపిన దారాన్ని తొమ్మిది ముళ్ళు వేసి అన్నయ్య కానీ తమ్ముడు గాని కట్టాలి అంటే మనమే ఇంట్లో తయారు చేసుకోవాలి ఐదు రంగులు అంటే తెలుపు పసుపు ఎరుపు తర్వాత లైట్ కలర్లో గులాబీ రంగు నీలం ఇది కట్టాలి అండి ఎటువంటి అంటే ఈ రాఖీ కట్టినప్పుడు పంచభూతాల మా ఆనందం ఎప్పుడు మీరు కాపాడుతుండాలి ఇటువంటి ప్రమాదం జరగకుండా అని చెప్పి రాఖీ కట్టాలి వాళ్ళకి తొమ్మిది ముళ్ళు వేసి చక్కగా అది దహారాన్ని కట్టాలి వీళ్ళు ఓకే ఓకే అంటే ఏదైనా కానుక ఇవ్వచ్చు ఏదైనా కానుక వాళ్ళకి గిఫ్ట్ గా రాకీ పోది ఇచ్చాను గిఫ్ట్ పెట్టుకో అని చెప్పి ఒక షెల్ఫ్ పెట్టే వాళ్ళ పూర్వం అయితే మాకైతే పూర్వం షెల్ఫ్ ఉండేది మా అన్నయ్య వచ్చి ఆ గిఫ్ట్ ఇచ్చేది కదా అదేమో టూ థౌజండ్ నైన్టీన్ లో ఇచ్చాడు నైన్టీ వన్ లో ఇచ్చాడు నైన్టీ టూ లో ఇచ్చాడు అని చెప్పి రాసి పెట్టేవాళ్ళు అది చూడగానే ఏమొద్దండి మనసులో ఎక్కడో వీళ్ళ మీద కోపం ఉండొచ్చు వీళ్ళు మనకు సాయం చేయలేదు హెల్ప్ చేయలేదు అని కానీ చూడగానే కొంచెం వాడు అలా కదా ఎలా మారిపోయాడు అసలు తప్పు నేనే చేశానా అని ఒక ఆలోచన వస్తుంది వీళ్ళకి అలాగే వాళ్ళకున అది వచ్చి ఈ షెల్ఫ్ అంతా నింపింది అని చెప్పి చూడగానే అది ఏం చేస్తుందేమో ఏదో మేము అదో ఆలోచనలో దూరం పెట్టేసామో మాట్లాడదాం అని చెప్పి అలా బంధం పెరగడానికి సో ఇప్పుడు పెరిగే అవకాశం లేదు టైంకి పంపించడం కొరియర్ లో పంపించడం నేను పంపించేశాను నువ్వు నాకు పంపించని చెప్పడం ఇవేవి కాదు పండగ అంటే పండగ అంటే శుభ్రంగా కలిసి అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసి ఒక ఇంట్లో ఆనందంగా భోంచేయడం కానీ అమ్మా అంటే నిజంగా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మొత్తానికి ఆ బంధాన్ని అలా స్టాప్ చేసుకోకుండా రిలేషన్స్ ఇంకా పెంచుకోవాలంటే అలా కనీసం పోస్ట్ ద్వారా అయినా పంపించుకోవడం బెటర్ ఏమో కదా కాదు సంవత్సరానికి ఒక రోజు నువ్వు అన్నయ్య కోసం వాళ్ళ సంగతి ఓకే తప్పకుండా అది ఆ రోజు విష్ చేసి చెప్పుకుంటాను నేను నీ ఊర్లో ఉన్నప్పుడు రోజు అందుబాటులో రోజు అన్నయ్య కోసం నువ్వు వెళ్ళకపోతే ఇంకా అన్నయ్య నీ కోసం ఎందుకు రావాలి చెప్పు మూడు నలభై ఐదు రోజులు అన్నయ్య నాకు సాయం చేయాలి అన్నప్పుడు ఒక రోజు అన్నయ్య కోసం వెళ్ళాలి కదా మనం అలాగే చెల్లెల కోసం అన్నయ్య రాకపోతే ఇంకెందుకు చెల్లెలు సో చెల్లెలు నిజంగా రాని పరుస్తుంది ఫోన్లో వాళ్ళ తగ్గ వాళ్ళు పంపించట్లేదు వాళ్ళ ఆయనకి నేను అంటే నచ్చలేదు ఏదో మాట్లాడింది ఫోన్లే అది ఏడుస్తుంది బాధపడుతుంది నేను రాకి కట్టించుకుందాం అని వాళ్ళేం అవచ్చు కదా ఇక్కడ ఏంటంటే బంధం ఒక విలువగా ఇంపార్టెంట్ కానీ ఈ రాకి కట్టావాళ్ళు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ నువ్వు వచ్చావా ఆ రోజు పలకరించావా నీ చెల్లెల్ని అంతే ఇప్పుడు చాలా మంది ఏంటంటే సొంత వాళ్ళు లేకపోతే అద్దె తెచ్చుకునేది కట్టమని చెప్పారు ఎవరు అన్నయ్య అనుకుంటో వాళ్ళతో వాళ్ళు కట్టమని అని అన్నారు ఎవరిని తమ్ముడు అనుకుంటో వాళ్ళు కట్ట అని చెప్పి అన్నారు అలాగే ఎవరు అక్కయ్య అనుకో కట్టమని అంటే సొంత వాళ్ళు వదిలేసి కాదు ఇక్కడ లేని వాళ్ళ పక్షంలో వీళ్ళు కట్టమని అంతేకాని సొంత వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఎవరో వీళ్ళకి మాత్రం నేను అన్ని ఇస్తానని చెప్పి చేయడం అనేది కరెక్ట్ కానే కాదు మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల మంచి అయినా చెడు అయినా అది మంచిదే మంచి ఉంటే అమ్మాయిది ఉంటుంది చెడు ఉన్నా అమ్మాయికే ఉంటుంది మనకే ఉండదు మనం మాత్రం ఆడపిల్లని చూస్తే మన ఇంట్లో ఐశ్వర్యం ఎప్పుడు తిరగదు కానీ ఆడపిల్ల బాధపడుతూ కానీ కాస్త మనసు చిమ్ముకు మనకు వెళ్తే మాత్రం ఐశ్వర్యం తరిగిపోతుంది ఖచ్చితంగా మనకు ఉన్న దాంట్లో ఇవ్వాలి ఇప్పుడు మనం ఇచ్చాము ఆమెకు నచ్చలేదు ఏదో మాట్లాడి వెళ్ళిపోయింది అది ఆమెకే ఉంటుంది నష్టమే ఉండదు మనం ఇచ్చింది మాత్రం పుణ్యమే ఉంటుంది అందుకని చక్కగా రాక్షాబంధన అంటే మాత్రం చేసుకోవాలని చెప్తాను ఇక కాలాలు విషయాలు ఏం చూడదు ఆ రోజు కలవడమే ముఖ్యం కుటుంబం కలిసి ప్రాణంగా మాట్లాడుకోవడం అన్ని విషయాలు పంచుకోవడం ఆనందంగా ఉండడమే గొప్ప విషయం నా దృష్టిలో అంతే అమ్మా వాస్తవం అంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అన్ని కనుమరుగైపోతున్న రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు కాస్త ముగ్గురు నలుగురు ఉండే ఫ్యామిలీస్కి వచ్చేసాం కాబట్టి కనీసం ఇలాంటి సందర్భాలైనా ఒకరినొకరు కలిసి మాట్లాడి ఆప్యాయంగా మీరు అన్నట్టుగా కలిసి కూర్చొని తిని అది నిజంగా చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది రిలేషన్స్ కూడా ఎక్కువగా పాడవకుండా ఉండడానికి ఇవి అప్పుడప్పుడు అయినా ఇలా వెళ్తూ వస్తూ ఉండాలి అవును అంత ఆనందంగా సంతోషం గడిపే గడిపే రోజు అందుకే వెళ్ళాలి ఒక రోజు ఎక్కడైనా దూరం ఉన్నా పర్లేదు ఒక రోజు వెళ్ళి ప్రయాణం చేసి రాఖీ కోసం వెళ్తున్నా అని చెప్పి వెళ్తే భగవంతుడు నువ్వు ఇంత కమిట్మెంట్ ఉన్నావు గనక రేపు నీకు ఏ కష్టం వచ్చినా భగవంతుడు కాపాడతాడు బంధాల పక్కన మనం కమిట్మెంట్ ఉంటే రేపు మన పిల్లలు అంత రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు మన రిలేషన్ మన వాల్యూ రేపు మన పిల్లలకి వాల్యూ ఇస్తారు ఎక్కడ మనం ఏ విత్తనం వేస్తే అవే పళ్ళు వస్తాయో మనం ఏది మెయింటైన్ చేస్తామో అదే మనకు వస్తుంది ఖచ్చితంగా పది వస్తాయి వస్తాయి ఒక విత్తనం వేస్తే చెట్టు నిండా వస్తాయి కదా అలాగే మనం ఒక పని మంచి పని చేస్తే మనకి వచ్చే పది వింతలు మంచి జరుగుతుంది అందుకని రాఖీ పౌర్ణమి విశేషం ఏంటంటే ఆ రోజు పౌర్ణమి చంద్రుడు ఉంటాడు శుభ్రంగా ఆ రోజు వెళ్ళి కట్టడమే పొద్దున్న సాయంత్రం రాత్రి కాలాలు ఏం పట్టి పెంచుకోద్దు ఇంటికి వెళ్ళి కట్టడమే ఇంపార్టెంట్ ఈ కాలంలో ఇప్పుడున్న ట్రాఫిక్ ఉన్న పాపం కాలంలో అంతే అంతే ధన్యవాదాలు అమ్మా నమస్తే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి